చెప్పండి, మీ పేరు?
నమస్తే, నా పేరు మహేంద్ర బాబు అండి.
ఎక్కడన్నా మీది?
మేము పర్చూరు నియోజకవర్గం నుంచి వచ్చాం.
ఆ, ఏం చేస్తారు మీరు?
నేను వ్యవసాయంగా నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేశాను.
ఉమ్.
అదర్వైజ్ ఫార్మర్గా కూడా కొనసాగుతున్నాను ప్రజెంట్.
అదే మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఆయన చెప్తున్నాడు అన్నీ మంచి చేశాను, ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను కాబట్టి మళ్ళీ నేను ఎందుకు రాకూడదు అంటున్నాడు.
అన్నీ మంచి చేస్తే ఒకే రోజు పదకొండు నియోజకవర్గాల్లో పదకొండు మంది ఇన్ఛార్జీలను అంత సడన్గా మార్చాల్సినంత ఇబ్బంది ఏంది అసలు, అంత అవసరం ఏంది?
ఉమ్. ఉమ్.
Why not one seventy five అంటున్నారు కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మాయా అంటున్నారు. మరి వాళ్ళు పదకొండు మందిని తీసేట ఎందుకు రేత్రి రేత్రి ఒక రోజులోనే? ఇంకా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి అంటున్నారు కదా, అసలు అంత అవసరం ఏందని కదా.
అదే అంటే ఈరోజు గెలుస్తామనే ఉద్దేశంతో ఇలాంటి మార్పులు చేస్తున్నాం అని అంటున్నాడు ఆయన, ఏమంటారు?
గెలుస్తామనే ఉద్దేశం అంటే ఈ మామూలు చెప్పేదానికాను చేసేదానికి. ఈరోజు రీసెంట్గా ఫేస్బుక్లో చూశాను, ఇరవై కిలోమీటర్ల మిజాంగ్ తుఫాను రైతులను పరామర్శించడానికి రెండు వందల కోట్లతోనో లేకపోతే రెండు వందల కిలోమీటర్ల నుంచి హెలికాప్టర్ పిలిపించారు మన ముఖ్యమంత్రి గారు. మళ్ళీ అక్కడి నుంచి రోడ్డు దిగల, ఆ రోడ్డు అంతా బ్లాకు, సామాన్య ప్రజానికానికి ఇబ్బంది, అస్తవ్యస్తలో. వెళ్ళి రైతుని పరామర్శించి కడుపు కోతలు తెలిస్తే కదా రైతు అనేవాడు ఎలా ఉన్నాడు, ఎలా ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడని తెలిసేది. నువ్వు రోడ్డు మీద నుంచొని వీడియోలు దిగి ఫోటోలు దిగి మళ్ళీ దానివల్ల సామాన్య ప్రజానికానికి ఇబ్బంది, మళ్ళీ ఆ రోడ్లన్నీ బ్లాక్ చేయటం, మరి ఎలా ఎలా అయితే మరి నువ్వు ముఖ్యమంత్రివే కదా, సాధారణ ముఖ్యమంత్రి రేంజ్లో ఉండవు కదా, ఆడికొచ్చి రైతులను పరామర్శించు, పరామర్శిస్తే కదా రైతుల కష్టాలు బాధలని తెలిసేది.
అదే మరి గెలిపించుకున్నారు కదన్న, మరి ఓటేసి గెలిపించుకున్నారు కదా.
గెలిపించుకున్న ఒక్క ఛాన్సు అన్నాడు, ఒక్క ఛాన్స్ అన్నందుకేగా మేము ఈ బాధలన్నీ పడింది. ఒకసారి చూసాము, ఇంకోసారి అలాంటి పరిస్థితులకు అయితే ప్రజలు ఎవరు నమ్మే రీతిలో లేరు. అదేవిధంగా ప్రజలకు కూడా కొంత అవగాహన ఉంది, అదేవిధంగా కొంత ఎడ్యుకేషన్ పర్పస్ మీద కూడా కొంచెం విద్యార్థులు కూడా తీవ్ర నష్టపోయారు. అసలు పారిశ్రమలు ఉద్యోగాలు ఏం ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఇచ్చి నేను ఆ ఉద్యోగాలు ఇచ్చానని అని చెప్తే ఎలా, అది కరెక్ట్ కాదు. ఆయన ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు.
కానీ ఆయన మా అంటున్నారు కదా, సవాళ్ళు చేస్తున్నారు, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు నావే అని.
మరి ఏం చేయలేను అది ఇది అని అనుకున్నప్పుడు, అతనికి భయం పట్టినప్పుడు అతను బహిరంగంగా అంత పర్యటన బహిరంగంగా అంత ప్రకటన చేసుకోవటం దేనికి? అర్థమైందా నేను చెప్పింది?
అదే
ఇప్పుడు అతను అతని కాన్ఫిడెన్స్ అతనికి ఉన్నప్పుడు ప్రతిసారి why not one seventy five why not one seventy five అని అన్నిసార్లు ప్రకటన చేసుకోవాల్సినంత అవసరం లేదు కదా, అంత అవసరం లేదు, అంత హడావిడి పడాల్సిన కూడా అంత అవసరం లేదు, అంత కంగారు అవసరం లేదు.
అదే
ముందు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నాకే వస్తాయి అంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు అంత సడన్ ప్లానింగ్లు, అంత అంత సడన్ ఎగ్జిక్యూషన్ అంత అవసరం లేదు కదా అనేది కొంత ప్రజల్లో కూడా అర్థమవుతుంది, కొంత వ్యతిరేకత వస్తుంది. కాకపోతే ఏంటంటే ఏ ఏ ప్రభుత్వం కళ్ళు ఎటు తిరిగితే ప్రజలు మా మాకొచ్చే సంక్షేమ పథకాలు ఏమన్నా దెబ్బతీస్తారా? ఇప్పుడు ఏదో పెట్టారు గృహ సారథులు, ఇదేదో ఏదో పెట్టారు, వాళ్ళ ద్వారా వీళ్ళు ప్రజలకి నష్టం జరిగిద్దనే క్రమంలో ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతున్నారు తప్ప ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత ఉంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం తెలుగుదేశం పార్టీ రావటం మాత్రం కన్ఫర్మ్.
అంటే ఎందుకు తెలుగుదేశం పార్టీ రావడం అలా అంటున్నారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలు బేరీజ్ వేసుకున్నారు కదా, దానివల్లే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఒక్కసారి ఒకసారి అన్నారు కదా, same as a reason Telangana politics A P politics repeat అవుతాయి.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ప్రజలు మోసం చేశాడని చెప్పి ఆయన జైలుకి పంపించారు. దాదాపు చూసాం యాభై రెండు రోజుల దాకా కూడా. ఈరోజు ఆయన తప్పు చేశాడు, మళ్ళీ దోచుకోవడానికి వస్తున్నాడు పవన్ కళ్యాణ్తో కలిసి అని చెప్పి జగన్ గారు ఆరోపణలు. ఏం చెప్తారు?
ఇవన్నీ అవినీతి కుట్రలు, ప్రభుత్వాన్ని దెబ్బతీసే కుట్రలు, ప్రతిపక్షాన్ని లేకుండా నియంత పాలన. హిట్లర్ ఉన్నారు కదా, నియంత పాలనలాగా ఇక నేనే ఉండాలి, నేనే చేయాలన్న రీతిగా ఏదో చెప్తారు చేస్తారు, అదైతే కన్ఫర్మ్ కాదు. ఇదంతా ఒక ప్రభుత్వాన్ని దెబ్బతీసే పని, ప్లస్ ప్రతిపక్షాన్ని కొంచెం ఇబ్బందిలో పెట్టే పని. ఇప్పుడు సాధారణంగా మొదలనేదే లేకపోతే అసలు చెట్టు ఉండదు కదా.
అదే.
అసలు ఆ బాబు గారినే అసలు మెయిన్ హెడ్నే తీసేస్తే ప్రజలు అనేవారు దీనికి అసలు ఎవరు చూడడం అని అనుకున్నారు. కానీ కష్టకాలంలో కూడా తెలుగుదేశం పార్టీకి ప్రజలు వెన్నుదన్నుగా ఉన్నారు, ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో కన్ఫామ్గా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటారు, ఇది మాత్రం కన్ఫామ్.
ఓకే అన్న.
తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎలాగైతే ప్రభుత్వం మీద ఫైట్ చేసి ప్రభుత్వం మీద ఫైట్ చేసి ఇప్పుడు సీఎం రేసులో ఉండి సీఎంగా పదవి దక్కించుకున్నారో, అదేవిధంగా ఓడిపోయిన కాడి నుంచి కూడా బాబు గారు నిరుత్సాహపడకుండా, కార్యకర్తలు నిరుత్సాహపెట్టకుండా, మెయిన్ తెలుగుదేశం పార్టీకి అండదండే తెలుగు తమ్ముళ్ళు, వాళ్ళు నిరుత్సాహపడకుండా అందరినీ అధైర్యపడకుండా జాగ్రత్తగా చూసుకొని ఇప్పటి వరకు కష్టకాలంలో కూడా నిలబెట్టుకున్నాడు, నిలబెట్టుకుంటారని కూడా మా నమ్మకం.
అదే.
ఎప్పటికైనా మేము ఇలాగే ఉంటాం.
అదే.
నెక్స్ట్ కూడా బాబు గారు సీఎంగా రిపీట్ అవటం ఖాయం.
అంటే ఇప్పటికీ యువగళం ముగింపు దశకు వచ్చిందని అంటున్నారు పద్దెనిమిదో తారీఖు వరకు. అంటే ఎలా అనిపిస్తుంది? అంటే దాదాపు ఆయన ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకోలేకపోతున్నాడు లోకేష్ అని చెప్పి అని కూడా ఆయన మీద ఆరోపణలు. ఏం చెప్తారు?
మామూలుగా అధికార పక్షం ప్రతిపక్షాన్ని కూలదీసేందుకు ఏదో ఒక రకంగా కుట్రలు చేయడం కరెక్టే. కాకపోతే మేనిఫెస్టోలో ఇచ్చిన భాగంగా మేనిఫెస్టోలో ఇచ్చిన దాంట్లో భాగంగా బాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఏది మామూలుగా ఉచిత ప్రయాణం కానీ, మహిళలకి గ్యాస్ సిలిండర్లు కానీ, ఇలాంటి మేనిఫెస్టోలు ఇచ్చిన కొన్ని పథకాలు కూడా లోకేష్ బాబు గారు అమలు చేస్తారని ప్రజలు కూడా కొంత ధీమాతో ఉన్నారు. దానికి దానికి అనుగుణంగానే ప్రజలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి సమాయత్తం అవుతున్నారు. ప్రజలు, ఏపీ ప్రజలు మాత్రం సమాయత్తం రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో అధికారం రావటం ఖాయం.
అంటే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేశారన్న ఈ నాలుగున్నర ఏళ్ళు అసలు రోడ్ల విషయంలో కానీ?
ఒకరితో కాదు, నేనే నష్టపోయా. నాలుగు ఎకరాలు నేను నేను రైతుని, డిగ్రీ చదివాను, ప్లస్ ఏదో వ్యవసాయం నా వ్యవసాయం మా నాన్నగారి వృత్తి, అదేవిధంగా కొంచెం నాకు ఉద్యోగం లేదు, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఉద్యోగం లేదు. మరి నా నేను నా పిల్లల్ని పోషించుకోవాలంటే నాకంటూ ఉండాలి ఏదో ఒకటి, ఉద్యోగం లేదు, మరి ఎలా బతకాలి?
అదే.
అందుకని చెప్పి నాలుగు ఎకరాలు పొలం చేసుకుని మిజాంగ్ తుఫాను నష్టం గోవింద.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చి అంట మళ్ళీ వాళ్ళకి కౌలు రైతు గుర్తింపు కార్డులు తేవాలంట, మరి మరి పంట నష్టపరిహారం ఏమి అంచనాలు ఏమి ఏమంటున్నారు, మరి ఏందో ఏం
అసలు ఎవరు రాలేదు, అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు, ఎవరు రారు కూడా. మాకు తెలిసిందైతే అది.
అదే. అంటే ఎలా ఉండిపోతుందంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు మాత్రం వన్ సైడ్, వారు మాత్రం ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఎలక్షన్ మాత్రం వన్ సైడే అంతే, ఇక రెండో మాట అనేది లేదు. వన్ సైడ్ ఎలక్షన్ పక్కా తెలుగుదేశం పార్టీ.
ఏం పేరు మీది?
వెంకటరమణ చిన్న బంటలపల్లి సేద్యం చేస్తాం, సేద్యమే.
ఏ ఊరు మనది? ఆ! ఏం చేస్తారు? ఆ! ఆ! ఎట్లా ఉంది ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అసల?
ఈ ప్రభుత్వంలో చాలా నీచనిగా ఉండదు.
ఎందుకని బాబాయ్?
ఏమంటే రైతులకు ఏం మేలు చేయాల, ఏంటి కానీ గిట్టుబాటు ధరలు ఏంటి కానీ
హ్మ్. హ్మ్. హ్మ్.
సేద్యం పట్టించుకొని పట్టించుకోవాలా.
హ్మ్. అంటే ఏం సబ్సిడీలు ఏమన్నా ఇస్తున్నారా? ఎరువుల రేట్లు
సబ్సిడీలు ఏంటి కానీ లేదు, రై రైతుకు ఏంటి కానీ సహాయమే లేదు, ఏంది లేదు, ఏం లేవు,
హ్మ్. హ్మ్. అసలేం లేదు. పనిముట్లు అలాంటివి ఏమన్నా ఇచ్చారా?
అవిగా లే, ఏంటి కానీ అందుబాటు కాల.
ఆ! మరి ఈయన రైతు భరోసా ఇస్తున్నా అంటున్నాడు కదా!
రైతు భరోసాగా లేదు, ఇచ్చిన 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 ఏం లేదు అన్నారు, ఇచ్చిన ఇలా మాట మట్టుకో చెప్తున్నాడు, ఏం కానీ ఎలా రైతు సాయం లేదు సార్.
ఆ! హ్మ్. ఇవ్వలా అసల. ఆ! హ్మ్. మీకు గిట్టుబాటు ధర ఏమన్నా ఇస్తున్నారా మరి?
ఏం లే, ఎరువులకు రేట్లు పెరిగిపోయినాయి, విపరీతం రేట్లు, సేద్యం చేయలేము, అన్ని బీళ్ళు పెట్టుకోవాలా.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన ఇంకా ఒక పైసా ఆర్థికం లేదు, రైతు చాలా అధ్వానం పరిస్థితి అయిపోయింది.
హ్మ్. మరి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎలా ఉంది అసలు?
అది బాగుండే ఆ ప్రభుత్వంలో బాగా మనకు గిట్టుబాటు ధరలు ఇవి బ్యాంకులకు అన్నీ అనుకూలంగా చేస్తా ఉన్నారు సారు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన వచ్చినప్పుడు ఇంకా రైతుకు మట్టుకు ఏది గిట్టుబాటు ధరలు లేవు, ఏంటికని లేవు.
హ్మ్. హ్మ్. మరి డబ్బులేస్తున్నాను బటన్ నొక్కి నవరత్నాలు అంటున్నాడు.
ఉత్త ఉత్తదే ఉత్త బట్టను నొక్కేది, మోడు వేసినట్టు ఈయన వేసినాడని
ఆ! ఆ!
బటన్ నొక్కుతాడు.
హ్మ్. అదే.
అది ఈయన ఈయన పేరే
ఎవరు వేసినా ఈయన ఈయన
హ్మ్. అదే.
అది సార్.
ఏంటి ఇళ్ల స్థలాలు ఇచ్చామంటున్నాడు ఈరోజు.
ఈ ఇల్లు సరాలుగా ఇచ్చింది, అది చూసాంలా మేము, ఇళ్ళ సరాలు ఎవరు కట్టిండేదిగా చూసింలా మా పక్క.
హ్మ్. హ్మ్. అదే. ఎట్లా ఉంది మరి మీ ప్రాంతంలో మందు తీసేస్తామన్నారు కదా! మందు.
మందు ఏడు చేసిండు
మొన్న తీసేసిన ఎక్కువ ఎక్కువ అయిపోయారు సార్, ఎక్కువ అయిపోతున్నారు,
ఆ! ఆ!
రెండు వందల యాభై మూడు వందలు.
అదే.
ఎక్కువ బార్లు మటుకు ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్.
ఆడవాళ్ళు మటుకు అగో ఇగో అని కొట్టుకుంటున్నారు, వీళ్ళు మటుకు తాగుతారు, తందనాలు చేస్తున్నారు. వాళ్ళు కూలి చేసేది వీళ్ళు నెత్తిన చేసేది, వీళ్ళు తాగేసేది, వాళ్ళ మీద డబ్బులు రెండు ఉన్నాయి.
హ్మ్. మరి అడుగుతున్నాడుగా మళ్ళీ నేనే వస్తానని చెప్పి అంటున్నాడు.
ఏం లేదు సార్, రాలేడు రాలేడు, ఖచ్చితంగా రాలేడు.
హ్మ్. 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 అంటే చంద్రబాబు ఆ!